మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఇక్కడ మనం రెండో పంట కింద దాళవ ఏదైతే ఉందో దాని కింద మనం నారుమడి పోసుకున్నాము, నారుమడి వేసుకోవడం జరిగిందని చెప్పడం జరిగింది. ఇక్కడ నారుమడికి అని చెప్పేసి మనం జీవామృతం ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాము. నేను అదే చెప్పాను, మనకేంటంటే మొట్టమొదట జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఆ సమయంలో మనం ఘనజీవామృతం ఏర్పాటు చేసుకున్నాము. మనం జూను జూలైలో ఏదైతే సార్వ మొట్టమొదటి పంట ఏదైతే ఉందో అప్పుడు ఘనజీవామృతం ఏర్పాటు చేసుకుని ఎకరాకు 180 నుంచి 200 కేజీలు ఘనజీవామృతం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నుంచి కూడా జీవామృతం నారుమడి పోసుకున్నప్పుడు, నాట్లు వేసుకున్నప్పుడు కూడా మనం జీవామృతం ఇచ్చుకోవాలి అని చెప్పడం జరిగింది. చాలామంది మిత్రులు, నేను మొన్న మా దగ్గరలో ఒక మిత్రుడు ఉన్నాడండి, అతను జీవామృతం కలిపారండి అంటే ఇట్లా గెడ్డలు నలగవండి, గెడ్డలు నలగకపోతే పిండి పిండిగా ఉంటాయండి. మనం ఎప్పుడు కూడా విడిగా వాటర్ తీసుకుని అందులో మనం శనగపిండి వేసి ఇట్లా మెత్తగా ఎక్కడా కూడా గడ్డలు లేకుండా నీట్గా కలుపుకోవడం జరిగిందండి. ఇది అయిపోయిన తర్వాత మనం విడిగా ఈ నీళ్ళు ఏవైతే ఉన్నాయో ఇందులో కూడా ఇది ఆవు పేడ, ఇది మనం సుమారుగా ఒక 10 కిలోల నుంచి 12 కిలోల లోపు ఉంటుందండి. ఏం కాదు, ఎందుకంటే ఇది ఈ డ్రమ్ వచ్చేసి 220 లీటర్ల డ్రమ్ము. మనం ఏంటంటే 180 లీటర్లు వాటరు, 10 కిలోలు ఆవు పేడ, 10 లీటర్లు గోమూత్రం, 1 కేజీ 2 కిలోలు శనగపిండి, 2 కిలోలు బెల్లం అని చెప్తూ ఉంటాము. దాన్ని బట్టి ఏంటంటే కొంచెం మాన్యువల్గా కొంచెం నేను ఎక్కువ వేసుకోవడం జరిగింది, దాని గురించి ఇబ్బంది అవ్వదు. దీన్ని కూడా అండి మెత్తగా ఇట్లా ఉండలేకుండా కలుపుకోవచ్చండి. చాలామంది ఏంటంటే ఓ స్మెల్ వచ్చేస్తుంది ఏంటంటే మనం సబ్బులు సరుపులు వాడుతూ ఉన్నాం, దానివల్ల భూమి ఎంత ప్రమాదం అంటే అదే అంటున్నాను. సర్పు నీళ్ళు ఒక స్పూను సర్పు తీసుకుని 1 లీటర్ వాటర్ పోసి చెయ్యి అందులో పెట్టి చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ చెయ్యి అంతా పొక్కిపోతుందండి. జీవామృతానికి ఏమవుతుందండి, అద్భుతం కదా, స్మెల్ వస్తుంది, ఉంటుందండి 24 గంటల పైన స్మెల్ వస్తుంది, మంచి స్మెల్లే, స్మెల్కే ఇబ్బంది ఏం లేదండి. చాలామంది జీవామృతం కలుపుకోవాలి, ఆవు పేడ తీయాలా, గోమూత్రం స్మెల్ వస్తుంది. ఇది గోమూత్రం అండి. ఇలా ఏంటంటే అండి, మనం నాట్లు వేసుకున్న కాడి నుంచి కూడా వారానికి ఒకసారి, అంటే 7 రోజులకు ఒకసారి, 10 రోజులకు ఒకసారి మనం జీవామృతం ఇచ్చుకుంటూనే ఉన్నామండి. ఇదే కదా వ్యవసాయం అంటే. వ్యవసాయం అంటే మన దగ్గర డబ్బులు ఉన్నాయి, కాస్త భూమి ఉంది, ప్రతి కూడా కెమికల్స్ తీసుకొచ్చి చేయడం కాదు కదా వ్యవసాయం అంటే. చాలామంది మిత్రులు ఇలా అయితే ఏమి పండవు అని మన ఇళ్లలో కూడా అపోహలు ఉన్నాయండి. మన పెద్దవాళ్ళకి చెప్పినా కానీ అర్థం కాదు, చేస్తేనే తెలుస్తుందని ఎవరికైనా. నేను అదే చెప్తున్నాను.
ఇంతింత కెమికల్ farming 25 ఎకరాలు అంటే 25 ఎకరాలు, 20 ఎకరాలు, 15 ఎకరాలు, 10 ఎకరాలు చేస్తూ ఉన్నారు కదా మిత్రులు. ఎవరైనా కానీ వారి ఇంటి కోసం ఒక్క అర ఎకరం, ఒక 50 సెంట్లు కానీ లేదా 30 సెంట్లు లేదా 20 సెంట్లు వాళ్ళ కుటుంబాల కోసం చేసుకుంటేనండి అసలు జీవామృతంతో అసలు పండుతుందా లేదా ఏమండి, ఇదంతా కూడా మీకు అర్థమవుతుంది. అవకాశం ఉన్న ప్రతి మిత్రుడు కూడా, అంటే మన దేశానికి అన్నం పెడతా ఉన్నామని చెప్తున్నాం కదా, మీరు ప్రకృతి వ్యవసాయం చేసి మన మిత్రులందరికీ పెట్టవలసిన అవసరం లేదు. అవకాశం ఉంటే ఎలా అయినా వ్యవసాయంలో ఉంటే కనుక మీకు మీరుగా మీ కుటుంబం కోసం మీరుగా చేసుకుంటే అద్భుతం తెలుస్తుందండి. నిన్న 24-25 సంవత్సరం ఆర్థిక బడ్జెట్కి సంబంధించి మన మంత్రులు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు నిన్న అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెడుతూ ప్రకృతి వ్యవసాయం అన్నిటికంటే మేలు, 3 పంటలు పండించాలి ప్రకృతి వ్యవసాయం అని చెప్తా ఉన్నారు. అంటే నీళ్ళు ఇస్తే పండించడానికి మేమైతే సిద్ధంగానే ఉన్నామండి. కాకపోతే నేను అనేది ఇంకోటి ఏంటంటే, ప్రకృతి వ్యవసాయంలో మనం చేయవలసిన విధానం ఏంటంటే నీటి కోసం కూడా ఆధారపడకూడదు అంటారు విజయరామ్ గారు కానీ కొంతమంది గురువులు కానీ. అదే నేను చెప్పేది కూడా అదేనండి. అవకాశం ఉన్నంత మటుకు కూడా మన పొలంలోనే నదిని అంటే చెరువుని ఏర్పాటు చేసుకుంటే అదే మనకు చిన్న నదిగా ఏర్పడుతుంది అని చెప్తా ఉన్నాం. అంటే సొంత భూమి లేని వాళ్ళు ఆబోటి వాళ్ళు తాపత్రయపడతా ఉన్నాం. సొంత భూమి ఉన్న వాళ్ళు ఎవరు కూడా పేరుకు భూమి ఉంది, వాళ్ళు రైతులు కాదు, వాళ్ళు కౌలుకి ఇచ్చేసేసి వాళ్ళు ఇళ్లల్లో ఉంటారండి. ఎవరైతే కౌలుకు తీసుకుని చేస్తూ ఉన్నారో వాళ్ళు అనుకూలంగా రైతులు అదే భూమి అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు సహకరించక ఈ మధ్యన వ్యవసాయం చేసే మిత్రులు చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇలా మనం జీవామృతంతో పాటు ఇవన్నీ తయారు చేసుకోవడానికి జీవామృతం ఏర్పాటు చేసుకోవడంతో పాటు ఇట్లా ఒక గోను కూడా మనం ఏర్పాటు చేసుకోవాలండి. ఎందుకంటే మనం ఇదంతా తయారు చేసుకున్నాక ఇలా కప్పేస్తూ ఉంటాం. అంటే ఇంకో గోను చూపిస్తా వేస్తానండి, నేను మీకు చూపించడానికి అని చెప్పి ఒక గోని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్లా మనం ఎక్కడా కూడా గడ్డలు లేకుండా ఇందులో అయినా ఇందులో అయినా ఎక్కడా కూడా గడ్డలు లేకుండా కలుపుకోవడం జరిగింది. చూసుకుంటే ఇది ఇందులో పోసేయడం కూడా జరుగుతుంది. నాకు ఇది చేసినప్పుడల్లా అండి చాలా ఆనందం. కానీ ప్రతి మిత్రుడు కూడా అండి ఇట్లా చూడడం కాదు, చేస్తే మేమందరం కూడా ఎంతో సంతోషిస్తాం.
ఏమన్నా ఇట్లా లాస్ట్లో అడుగున ఏమైనా గడ్డలు ఉంటే కనుకండి, అవకాశం ఉంటే వాటిని కూడా కలుపుకునే ప్రయత్నం చేయాలి. ఇందులో ఆల్రెడీ మనం బెల్లం, శనగపిండి, ఆవు పేడ ఏదైతే ఉందో మెత్తగా కలిపింది అది వేసుకోవడం జరిగింది. ఇదిగో ఇది గోమూత్రం అండి. చూసారండి ఏ రంగులో ఉందో. నిలవ పెడితే మన గోమూత్రం ఆ రంగులోకి వస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే మీకు శనగపిండి కానీ పేడలో గడ్డలు కానీ ఉంటాయండి, అవన్నీ కూడా తేలిపోతాయండి. ఇదిగో ఇక్కడ ఎక్కడ తేలలేదండి. మీరు గమనిస్తే ఇక్కడ ఎక్కడ చూసుకున్నా సరే తేలకుండా నీట్గా ఉందండి. అట్లాగే మన పొలంలో ఒక గుప్పుడు మట్టి కూడా, అంటే మన పొలంలో ఏదైతే ఉందో ఆ మట్టి కూడా ఇట్లా వేసుకుని జీవామృతం కలుపుకోవాలండి. అంటే ఇప్పుడు ఇందులో మనం ఎన్ని వేసామండి, బెల్లము చితకొట్టి బెల్లం కలుపుకోవడం జరిగింది. బెల్లం 2 కిలోలు, శనగపిండి 2 కిలోలు, 10 కేజీలకి పైగా అంటే 10 కిలోలు సరిపోతుందండి. ఆవు పేడ 10 లీటర్ల గోమూత్రం, ఒక గుప్పుడు మంచిలోనిది మట్టి. ఇదంతా వేసుకున్నాం కదండి. వేసుకున్న తర్వాత ఇట్లా మన దగ్గరలో ఏదైనా కర్ర కానీ మట్ట కానీ ఉంటే, అంటే ఇది మంచిలోదనండి కమ్మ కూడా, ఇట్లా మనం ఒక్క 3 నిమిషాల పాటు, ఒక 5 నిమిషాల పాటు ఇట్లా తిప్పుకున్న తర్వాత అండి మొత్తం కలుస్తుంది. ఎందుకంటే మనం ఏంటంటే మొత్తం కూడా ఏదైనా సరే మెత్తగా కలుపుకున్న తర్వాత ఇందులో పోసుకున్నాం కాబట్టి ఇబ్బంది లేదు. ఏమన్నా కలవకపోయినా సరే కలుస్తుందండి. అదేనండి నేను చెప్పేది. ఘనజీవామృతం ఒకటి ఏర్పాటు చేసుకుని మంచి దేశవాళీ విత్తనాలు మొలక నానబెట్టి మొలకట్టి విత్తన శుద్ధి చేసుకోవడానికి బీజామృతం, నారుమడి పోసుకున్న తర్వాత నారు తీసి నాట్లేసిన తర్వాత నాట్లేసిన కాడి నుంచి కూడా నారుమడి వేసుకున్నప్పుడు జీవామృతం కలుపుకుంటాం. నాట్లేసిన అంటే జీవామృతం ఏంటంటే అన్ని పనులు ఒక్కొక్కసారి చేస్తే మనం నారుమడి పోసుకున్నప్పటి నుంచి కూడా అండి కోత కోస్తాము ఇంకొక 25 రోజులు నెల రోజులు అనగా కూడా అదే పొలం ఈనుతున్న సమయంలో కూడా మనం జీవామృతం ఇచ్చుకుంటూ ఉంటాం. రేపు ఉదయాన్నే 6:30 7 సమయంలో మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి. అయిపోయింది కదండి. మళ్ళీ రేపు సాయంత్రం ఒకసారి 5 దాటిన తర్వాత ఒకసారి తిప్పుకుని అట్లా మనకి దాదాపు ఈరోజు రేపు కలిపి ఎల్లుండి మార్నింగ్ ఒక 48 గంటలు అవుతుంది కాబట్టి జీవామృతం మనకి తయారైంది. జీవామృతం తయారైన తర్వాత ఇక్కడసారి మీరు ఇట్లా గమనిస్తే ఇట్లా మనకు బోదమ్మట ఇట్లా నీరు వస్తుంది కదండి. ఈ కన్నాల దగ్గర మనం నీరు పారుతుంది అనుకోండి, నీరు ఉంచుకోవాలి. లేదు నీరు పారట్లేదండి, కొంచెం ఆరుతడిగా ఉంది, అది వరి పొలమైనా నారుమడైనా అనుకుంటే నారుమడికి అయితే ఎప్పుడు కూడా నీళ్లు పారేటప్పుడు ఇవ్వాలండి. లేదు ఇట్లా పొలం లాంటిది ఉంటే కనుక, ఇట్లా పచ్చగా పొలం లాంటిది ఉంటే కనుక నీరు లేదండి జీవామృతం చేయాలి. ఎట్లా అంటే 1 లీటరు జీవామృతానికి, గమనించండి, 1 లీటర్ జీవామృతానికి 10 లీటర్ల వాటర్ కలిపి మనం కళ్ళాపు చల్లుతాం కదండి, ఒక బకెట్లో ఎటువంటి డబ్బాలు కానీ బకెట్లో కానీ పట్టేసుకుని 1 లీటర్ డబ్బా ఉంటే ఇట్లా చల్లుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుందండి. చాలామంది జీవామృతం కొంతమంది మిత్రులు అంటే నాకు చెప్పారు అలా చేయకూడదండి అంటే, నేను అనేది అది ఒకటి మన పూజ్యులు గురువర్యులు సుభాష్ పాలేకర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన పుస్తకాల్లో చాలా వివరంగా ఉంది. మన మిత్రుడికి సమయం లేకపోతే చాలామంది మిత్రులు ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఉన్నారు. లేదు నన్ను సంప్రదించినా సరే జీవామృతం ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఎందుకంటే ఈ విషయం చెప్పాల్సింది ఇట్లా 200 లీటర్లు జీవామృతం కలుపుకున్న తర్వాత డైరెక్ట్గా కళాపు కొట్టినట్టు కొట్టేస్తే మొక్క చచ్చిపోతుందండి. ఏమండి, అందుకని ఏంటంటే డైరెక్ట్గా కొట్టేటప్పుడు 1 లీటరు జీవామృతం 10 లీటర్లు వాటర్ ఏదైతే ఉందో అది మనం యాడ్ చేసుకుని చల్లుకోవాల్సిన అవసరం ఉంటుంది. లేదు మీకు ఇంకా సులభంగా కావాలంటే నీరు పారుతూ ఉన్నప్పుడు